సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో. సిన్ని దోరో బంగుల కాడ, బంగుల కాడ, సిటీలయ్యకురో. సిన్ని దోరో బంగుల కాడ, ఆ సిటీలేతే సందుల మంది, సిటీలేతే సందుల మంది మరలా చూస్తారురా. సిటీలేతే సందుల మంది, ఆ సిటీలేతే సందుల మంది, సిటీలేతే సందుల మంది మరలా చూస్తారురా. సిటీలేతే సందుల మంది
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మామ బిడ్డవే. మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మామ బిడ్డవే. మంది చూస్తే నాకేం భయం.
ఆ పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, నువ్వు రోజు కలవకురా. పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు కలవకురా. పెద్ద దోరో బంగుల కాడ రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అన్నరా.
నీ అన్నలు నా బామ్మరుదులు, నీ అన్నలు నా బామ్మరుదులు, నాకేం భయమే. నీ అన్నలు నా బామ్మరుదులు, నీ అన్నలు నా బామ్మరుదులు, నీ అన్నలు నా బామ్మరుదులు, నాకేం భయమే. నీ అన్నలు నా బామ్మరుదులు.
ఇయ్యా మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ, ముచ్చట పెట్టకురో. మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ, ముచ్చట పెట్టకురో. మూల మలుపు తవ్వల కాడ రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి మరలా చూస్తాడురా. రోజు కలిస్తే నాయి అయ్యా.
నీ అయ్యా నా మెనమామ, నీ అయ్యా నా మెనమామ, నాకే భయమే. నీ అయ్యా నా
భార్య భర్తలు సంబరపడుకుంటా భవనాల బేటికి రావచ్చనమ్మా. భార్య భర్తల భవనాల ముందడికి వచ్చిర్రే అమ్మా. దాసుల్లో వెళ్తామని అమ్మా దాసి, నీ బాంచన అయితే కమిరిచ్చిన కర్రె పందినట్టుంటాదు రాదు పాడవాడ.
ఆ కవిరిత్ర కైలపంది అంటే ఏం చేయనమ్మా? దేవుడు పాడవాడా? ఆ దేవుని గుద్దల మన్ను,
ఏ అట్లా కాదే పోరి, దేవుని గుళ్ళే.
ఆ దేవుని గుళ్ళ మన్ను అయ్యా కాలు రెక్కలన్నీ కర్రే పెట్టికి ముఖం నెర్ర పెట్ట దానవ్వా.
ఓ పోరి, కాలు రెక్కలు కర్రె పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదా?
ఓ ఓహో కోతి మూత అంటారు బావా.
అవును మరదలా.
సరే పర్వాలేదు యారి చెల్లె సంజరాని నంజరాని
అగో
అయ్యో నేనా ఆ బెండు పెట్టుకుంటా.
ఏం చేస్తాను చెల్లె? ఆ ఏంటిది బెండ? ఈ బెండు పాడవాడా బెండు.
లంజముండ బెండు ఎక్కడ పెట్టుకుంటామంటావు?
ఆ
కేసీఆర్ నల్ల ఇంటి వెనక నల్ల వచ్చే పోతుంది కదా, ఆ నల్లకు బెండు పెడతానా?
ఆ
ఎందుకు అంటే అంత బురద పాడబడుతుంది, నల్ల బాగా వస్తుంది.
ఆ
పక్కింటి వాళ్ళకు నీళ్ళు పోతా అంటే అంత బురద మా ఇంటికి వస్తుందని లొల్లి పెడతారు, అలా బెండు పెడతానా?
పక్కింటి లాకిళ్ళకి వాటర్ పోతానే లొల్లి పెడతా అంటే బెండు పెట్టుకుంటాను. పొద్దుకంగా పెట్టుకోపండి వాళ్ళ లంజముండకి పురాగా తెల్లారంగా పెట్టుకు అంతేనా?
ఆదుకుండా దానే
గప్పుడు చూడు ఏడుగుర పరంగి దాసోళ్ళు మన దొరదొరసాని దేవాన దేవతల పూజలు వేరు సెల్లే. ఇప్పుడు మాత్రం అనగా ఆరు నెలల పోతా మన దొరదొరసాని ఇంటికి రాకపాయిరి. సెల్లె ఇట్రాయే ఆ ఒకటి చూడగో
ఏందే అది అట్లా వాళ్ళే కాదే మన దొర మీద దొరసాని.
వాళ్ళు వాళ్ళేనా? సెల్లె పట్టుకో పట్టుకో మంగళాన్ని పట్టుకో. ఆ
మంగళని పట్టుకుంటే సాకలోడు ఫీల్ కాదే.
ఎందుకే?
సాకల మంగళ పొత్తు ఇంటికి రాయిస్తూ ఉన్నారు.
ఆ
సాకలోడు సాకలోడు మంగళోడు కలిసి పొలం పొత్తు చేసిందట.
ఆ
పొలం పొత్తు చేసి నాటేసుకున్నప్పుడు పొలం కాడి పోవాలి కదా.
పోవాలి.
ఇక సాకలోడే పొలం కాడి పోతాడు, మంగళోడ కొరగ వేయండు.
ఆ
ఇక మంగళాడు పొలం కాడి పోతాడు, సాకలోడ ఉతక వేయండు.
ఆ
నడవమాని మడి ఎండిపోయింది కదా.
వా
అందుకే సాకల మంగళ పొత్తు ఇంటికి రాలిస్తూ ఉంటారు.
ఆ
లంగైనా దొంగ అయినా సతాకు కావాలి, నన్ను పొమ్మంటారా నువ్వు పోతావా?
ఓ పోరగాళ్ళు, ఇగో సాకలో ఎవరు పట్టుకోరి, మంగళం ఎవరు పట్టుకోరి, మంగళారతి మీ మింజడు పట్టుకుంటాడు.
ఓ ఆ ఆ అగో నీ బాంచనే
మంచుకున్నదే రెండోది కొట్టాల్సింట, మూడోది తంద అయిందట.
ఓ బార్గా మాకు మీదే లెక్కన్నా రానా?
ఓ కాకి, నన్ను బాడికామంటారు ఊడికి చంపుతా.
ఏంటిదిరా?
కర్రె కాకి.
ఓ నీ పక్కిర్రు ఇట్లా
కాగితముండా
ఏ ఉత్తవత్త పిచ్చిలేసిపోతే తారుపేలు వీళ్ళే.
మింగెడు ఉంటేనే నయమే.
ఎందుకే?
ఉప్పుతోడు తొమ్మిది, పప్పుతోడు పది పట్టుకొస్తాడు. ఏది తెమ్మంటే అది తెస్తాడు.
అంతే
మన ఎండకు పోయేది లేదు, కట్టం చేసేది లేదు.
మనం ఎట్లా బెదిరించినా కానీ తెచ్చి పెడతాడు.
ఆ గది కానీ మన అదృష్టం పాడవడం, మనం మొక్క ఎర్రగా ఉంచిన ఎవడన్నా చూసి ఆయన
ఆ ఈ అంతే దేవుడు తప్పరాత తప్పరాత రాసిండు కానీ ఈ పక్కిరోని మాటలు పట్టుకుంటే మనం ఇక్కడ బాగుపడతాం కానీ ఇక సరే పర్వాలేదా అని ఎనుగురప రంగి దాసోళ్ళు ఓ చేతుల నీళ్ళు పట్టుకున్నారు, ఓ చేతుల మళ్ళీ పట్టుకున్నారమ్మా.
ఎవరు చూసినట్లు లేదా?
పిల్లలా దొరదొరసాని వేడి పోయి పాదాలు కడిగి పైన తల్లుకుంటామా అని అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్ల నేరడి జమేదారి కోయిలో, ఏ అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, అల్ల నేరడి జమేదారి కోయిలో. ఆహా దాసిగారి బిడ్డలే జమేదారి కోయిలో, వాళ్ళ గర్వ గంటలే జమేదారి కోయిలో. ఆ గంటల్లా దర్వాజా జమేదారి కోయిలో, గర్భంగా దాటనే జమేదారి కోయిలో. ఏ మూలల్ల దర్వాజా జమేదారి కోయిలో,
జమాదారి కోయిలా,
ఓ హల్లల్లా ఓ హల్లల్లా హల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్లనే రెడీ జమేదారి కోయిలో.
జమాదారి కోయిలా,
ఏ ఆహా దుర్సాని వేడికి జమేదారి కోయిలో, వాళ్ళు వస్తా ఉన్నదే జమేదారి కోయిలో. ఆ ఫలపాదం తిరిగనా జమేదారి కోయిలో, వందనాలు ఏసనే జమేదారి కోయిలో. ఏ ఆహా తలపాదం తిరిగనా జమేదారి కోయిలో, దండమూలు కట్టెనే జమేదారి కోయిలో. ఆ కుడిపాదం కడిగనా జమేదారి కోయిలో, కుడిగొర్రెలు దువ్వెనే జమేదారి కోయిలో. ఆ ఎడమ పాదం కడిగనా జమేదారి కోయిలో, ఎడమ గొర్రెలు దువ్వెనే జమేదారి కోయిలో. కుడి పాదం కడిగనా జమేదారి కోయిలో, కుడి గొర్రెలు దువ్వెనే జమేదారి కోయిలో. అవ్వ దొరసాని, గా బువ్వ తినే కాలు చెప్పని గనవ లోపల పెట్టి ఇల్లు రెండవ్వా.
లేముండ కాలు పోయింట అదే.
అట్లా కాదవ్వా, గా కుడిపాదం తీసి చెప్పని గలవ లోపల పెట్టి ఇల్లు రెండు. ఈ తారి పిల్లలు చిన్నోళ్ళు కాదవ్వా, ఎర్రవచ్చని పొల్ల అడవిలోకి వెళ్ళి రావంగ కావిన మూని అని ఆశపడవచ్చు. చెప్పని ఇల్లు రెండవ్వా, తుమ్మో దూసుకోరు.
ఓ పోరి, నువ్వున్నాక చెప్పు కట్టినట్టు జిట్టేం తగ్గుతుందా?
ఓ ఓహో, ఆనిగా తీగ చెప్పు కట్టినట్టు అంటావు.
ఆనియ కాయకి లంజ తీగ ఎందుకు కడతారు?
ఓ పాడు కావు, ఆనిగా కాయ చెప్పు కడతారా?
ఆ ఆ అరియ కాయ చెప్పు ఎందుకు కడతారు అంటావా? ఎవరు లెంపకపోకుండా ఆ నువ్వున్నాక దొరసానికి జిట్టు తగ్గుతుందా?
ఎవరు తెంపుకోకుండా.
అదే
అందుకనే కనతల్లి దొరసాని ఐదు ఇచ్చే కాక పది ఇచ్చి నన్ను జీతం ఉంచుకుంటాంది.
ఆ ఆ నిన్ను ఎందుకు ఉంచుకుంటాంది?
ఎందుకు ఉంచుకుంటాంది అంటే కన
నిన్ను ఉన్న కాంజలే దొరసాని పెద్దోడు దెబ్బకే దెంకపోయింది.
దెంకపోతే ఏంద్రా పదివేల ఖర్చు తప్పింది, ఆ దుబ్బులోని ఖర్చు తప్పింది, అన్ని ఖర్చులు తప్పినాయి.
ఆ ఆ
ఏం కదమ్మా మంది మాటలు పట్టుకుంటే గిట్ల నాగని చెప్తా కానీ ఎర్రా చెప్పండి రెండు.
అమ్మా కుడి ప్రాణం తీసి కడప పెట్టి భవనాలు నిండుకుంటున్నారమ్మా భార్య భర్తలు.
ఆ
భార్య భవనాలు భార్య భర్తలు భవనాలు నిండిర్రు. ఫలము తిన్న తల్లి ఆ తల్లి దేవరీల కక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది. అలనాటి వాళ్ళకు పుణ్యాన తొమ్మిది గడియలైతే ఇలనాటి వాళ్ళకు పాపాన పది నెలలాట. దాసోళ్ళ కళ్ళ చూసింది దేవరీలా. అమ్మా దాసి,
ఓ ఏందవ్వా?
నాకంత తిప్పినట్టు అవుతాను.
అయ్యో తప్పినాక తిప్పదానవ్వా.
ఓముండ తప్పింది ఏంటిది లంగపట్టి
గదేనవ్వా దేవాల దేవతల పూజ పోతువి, వరదేవుడి మధ్య వర ఓడి కట్టవచ్చు, వరదేవుడి మధ్య వర ఓడి కట్టవచ్చు. గా నెలగిట్ట తప్పవచ్చు నవ్వా, గా మంతు మిస్ కావచ్చు, అట్లయితే గిట్లే అవుతావా? నాకు ముందు కానీ పొలగాడి కడుపులో పడ్డప్పుడు ఓ కడుపులో గడ్డ పారలు పడితే నట్టు అయ్యేది కాదు.
గట్టెందుకు అయ్యేది మరి?
ఆ గట్టెందుకు అయ్యేది అంటే గదేనవ్వా భగవంతుడు మెచ్చి ఓడి కట్టినప్పుడు నాకు గట్టినే అయ్యేది.
నీకు మొగుడు అమోతులోడా? అచ్చిన భగవంతుని మెచ్చి కట్టిండా నీకు?
ఆ నాకు దేవుని మొక్కంగానే సంతాన బలం అయింది.
గాలి గాలి వసనాల గాలికి.
ఆ నేను గివాన్ని పూజలు చేసినానవ్వా, ఇంటికానే మొక్కిన.
నీ మరి మీ మరి మీ సారట పోతాడు అక్కడ నుండి చూద్దాం రుమాలు చుట్టుకున్నావు మీ సారు.
ఓ మాసారా ఆయన ఏమైనా గదే నవ్వుడు గదే సూపు. అగో నేను ఇటు చూస్తే కడు చూస్తాను, అగో చూడగో తాడు కోసయ్య బాగా సిగ్గుపడతాడు. ఆ గంత సిగ్గా మొగళ్ళకు ఇరా ఇట్రా అమ్మా. ఆయన ఆయనే ఆడోళ్ళ ముఖం అసలే చూడడు, గట్టే దాచుకుంటాడు. కానీ వాడి గట్లే ఎగిలిస్తాడు. అగో ఆ
అమ్మా మదన సుందరి సువర్ణవయ్యా నేను లోకలగాటి రావయ్యా. ఆ మదన సుందరి
సువర్ణవయ్యారి రెండు మూడు గడియాలు
పట్టేనే రావయ్యా.
అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి
సువర్ణవయ్యారి నిన్న మొన్నటోలే నేను లేకపోతే రావయ్యా.
చలో చలో
మదన సుందారి సువర్ణవయ్యారి నీళ్ళల్ల మెరసేటి నీడాల చూసోరావే వయ్యారి. నీకేం పుట్టింది నువ్వు చూస్తావు?
ఆ నేను ట్రైనింగ్ తీసుకుంటానవ్వా, దబ్బన భగవంతుడు మెచ్చి దబ్బన నాకు సంతాన బలం ఓడి అడిగితే ఎట్లాగా నన్ను ట్రైనింగ్ తీసుకుంటాను నీతో.
అది ఒక్కటే తీసుకుంటారా ట్రైనింగ్ ఇంకేదైనా తీసుకుంటారా?
ఓ బాడిక ఇంకేంటిరా తీసుకునేది?
పనులుంటాయి చేసి.
ఇదే సిత్తానా.
అమ్మ మదన సుందారి సువర్ణవయ్యారి దయంగా దాసీల దగ్గర నిలిసే రావే వయ్యారి.
సుందారి సువర్ణవయ్యారి పుల్ల కూరడ మీద
నాకు బుద్ధి పుట్టే రావే వయ్యారి.
అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి మందమావిడి పండ్లు కొని తెస్తామమ్మా రాధవయ్యారి. అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి మెట్ల వీధికెళ్ళి మెల్లంగా నడువో రాధవయ్యారి. మదన సుందారి సువర్ణవయ్యారి
ఎట్లయితే గట్లాయే మెల్లంగా నడతారావే వయ్యారి.
అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి పొట్ట వీధి కొంగు పొందుంగ రాధవయ్యారి. అమ్మా మదన సుందారి సువర్ణవయ్యారి మైదాకు ముత్తాలు మరి వారి మింగో రాధవయ్యారి.
అయినా దాసి మైదాకు ముద్దలు మింగుమంటాను, గిట్లున్న మనుషులు ఎక్కనున్న మైదాకు ముద్దలు మింగుతారానమ్మా.
దొరసాని అట్టున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారవ్వా.
అయినా గిట్లున్న మనుషులు మైదాకు ముద్దలు తింటే పుట్టబోయే పిల్లలు తెల్లగా ఎర్రగా పుడతారంటారు. గాని మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వే వదినవచ్చు, గింత షడకర్ర జీడిగింజోలు ఎందుకు పుట్టినావమ్మా?
అమ్మ అవ్వ కడుపులో నేను ఉన్నప్పుడు మా అవ్వ బొగ్గులు బొంద పురులు తిన్నదట. గా జీడి గింజలు దంచుకొని తిన్నదట. గా సిలిండర్ తాగిన కర్రియగా పుట్టినవ్వా.
ఆయన మరి మీ అవ్వ కడుపులో నువ్వు ఉన్నప్పుడు మీ అవ్వ ఏం తినవచ్చు, నువ్వు ఇంత తెల్లగా ఎర్రగా పుట్టినవవ్వా.
అయినా మా అవ్వ కడుపులో నేనున్నప్పుడు మా అవ్వ బొమ్మాయి మిఠాయి తింటే నేను గిట్ల తిన్నాట.
నాకెరక నాకెరక బూరు మిఠాయి బూరు.
బూరు మిఠాయి లంగబట్టి బొంబాయి మిఠాయి అనాలి.
ఆ గట్లనే గిట్ల అయిందవ్వా.
అమ్మ రామ రామ రఘురామ
అమ్మో రఘురామదేవా
రామ రామ రఘురామ దేవా అంటే తల్లికి గడియాలే గడిసేనా,
ఏ ఆహా
తల్లికి గడియాలే గడిసేనా,
ఏ
రేపేమో మా పాయే మాపేమో రేపాయే అంటే ఆ తల్లికి గుండె తొమ్మిది గడియల గడప వల్లి దువ్వరు దువ్వరు ఎండలు దువ్వరాదు ముడవరాదు చిగురు దబ్బల్ల దిగ పొడిచింది మెడ లోపల మాంగళ్యం బాధలాగనమ్మా.
అయ్యో అమ్మమ్మ
ఎంత రంగుల పిండవమ్మా నా ఎల్లమ్ము కొమ్మ
అయ్యో దేవుడా
వారము చూడరమ్మా. ఓ దేవుడు రాముల దాసిగా దేవతల మొక్కే దేవతల మొక్కే
మొక్కుతాన్నవ్వా మొక్కుతాన్నా రాయసుడా బతిపోసవ్వా నీ బాంచ నీ కాలు మొక్కుతా చల్లగా దొరసాని కొడుకో బిడ్డ బయట పడ్డనాడు ఆ గా డోర్ కొట్టు పెళ్ళాన్ని తీసుకుపోయి దారం చేపించుకొస్తా తండ్రి నీ బాంచ రాయసుడా బతిపోసవ్వా.
అయ్యో చిట్టి కర్ర చిట్టి,
ఓ ఓ నీ మూతకలను ఇట్లా ఉత్సవ బాడుకావు
నేను అప్పుడే అన్న కాదే దాన్ని దారం చేయించుకొచ్చి నువ్వు వచ్చి నాకు ఉండే.
ఆ కానివ్వా ఆ నేను నీకు చెల్లెనైతే కావు బాడుకావు
అమ్మ రేణుక ఎల్లవ్వ తల్లి నాకు బిడ్డ పుడితే పేరు పెడతా.
తల్లి నీ బాంచ ఎల్లవా తల్లి ఎక్కడున్నావు తల్లి వేరన్న
కొమురవెల్లి మల్లన్న దేవా నా కొడుకు పుడితే పేరు పెడతా.
గౌరవ దేవుడా
అమ్మమ్మ ఓ దాసిలారా ఇంత దేవతల మొక్కరమ్మా.
ఓ నీ గజ్జల సాగు
ఓ దేవుడు దాసిగా దేవతల మొక్కే.
మొక్కుతన్నావా మొక్కుతన్నా, కౌరేలు దేవుడా కోని కోస్తా, ఐలోని దేవుడా యాటను కోస్తా, సమవసారవ తల్లి నీ గద్దెల కాడ పెద్ద పట్నం ఎత్తా, రాజధాని నీ గస్తామని దున్నపోతు కట్టేస్తా తండ్రి నీ బాధ్యత. అమ్మా నీ బాధ్యతే, అమ్మో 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 నీ బాధ్యత, నవ్వో అమ్మో నవ్వో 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 నవ్వో.
గాయలం దేవునికి ఆటలు కొత్తారు, కోడలు దేవుని కోడిని కొత్తారు, ఎవడాలు రానా దున్నపోతులు కట్టి అని కూర్చుని ఎక్కడన్నా
ఆ అట్లా కాదు చెల్లె, ఇగో ఇగురవాళ్ళు ఉండన్నట, ఈ పన్న గట్టిగా ఉండన్నట.
ఎందుకు?
ఎందుకంటున్నావా చెల్లె, మనం కొవిరేలి పోయే వల్ల గవిరేలి కాడా గా కొండ పోషమ్మ కోని కోసుకో తినవా చెల్లె?
కోడిని కొత్తారు, కోట పోటీ అమ్మకు నేను కొత్తారు ఎవడన్నా
కొండ పోషమ్మ కోని కోసుకుంటాం కదా, అది అట్లా అయిపోయిందా? గా ఎవడారు రానా దున్నపోతున్నా ఎందుకు కట్టేస్తారంటున్నావా చెల్లె? ఇగో మన దొరసాని కట్టుంటే మన చేతిలో ఒక రూపాయి లేదా అని నేను బాగా ఆలోచించంగా ఆలోచించంగా నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఏమైనా వచ్చింది?
ఆ ఏం ఆలోచన వచ్చిందటవా చెల్లె?
ఓ నాలుగు గవే నాలుగు ఉంటాయి.
మరి కోయిలేక ఎన్ని కాళ్ళు ఉంటాయి, మరి దున్నపోతుకి ఎన్ని ఉంటాయి? గవే నాలుగు ఉంటాయి కదా అని నేను బాగా ఆలోచించి దబా దబా ఇంటి గురికి వచ్చి కోటి ఇంటి వైకిలంతా సున్నం తెచ్చి దున్నపోతుకు సున్నం కొడితే ఎట్లుంటాయి చెల్లె?
తెల్లగా ఉంటుంది కనబడితే కోళ్ళు అని అంటారు యాభై అరవై వేలు అవుతాయి.
తెల్ల కోయిలే లెక్కన కనబడదా? లక్ష రూపాయలు కావాలి. అయితే
దున్నపోతుల వల్ల అంటే ఐదు ఆరు వందలలో వచ్చిపోయింది.
ఐదారు వందలు ఒడిసిపోదా? ఇక నేను అట్లా ఆలోచించి ఒక దున్నపోతు తీసుకొచ్చి మంచిగా తెల్లగా సున్నం కొట్టి ఆ దున్నపోతును కూడా ఎవడారా ఆయన గస్తామని కట్టేసి వస్తే మన దొరసానికి సల్ల కొడుకో బిడ్డ బయట పడ్డ నాడు మన రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడా అని ఇగో ఇక్కడ కోటి దేవుళ్ళ పూజ చేస్తాను చెల్లెని.
చెరువు నైట్ తెస్తాడు అనుకున్నావు
ఓ పోరి, నీకు నైట్ దొరుకుంటే నీకు కూర్చుండే రావులేదు కాదా?
ఆ ఓ ఓ నేను చదువుకొని కూర్చోను అరా,
ఏం చదువుకోకూడదు.
గట్టిన నానే చదువుడు పాడవాడా నీ చదువు
వేసుకొని చెట్టు ఎక్కు, వాడు చెట్టు కింద పనిచేయద్దు.
మంచిగా చదువుకొని కూర్చుంటా కాదు.
గానాడు కన్న తల్లి దాసోళ్ళు వెళ్ళిపోయి మంత్రశాల తీసుకొచ్చిండు. మంత్రశాల ఏర వచ్చి మంత్రచిలుక వంద ఎత్తే చెరువు నిండి కలిగెళ్ళే సమయం అవుతుంది. హర హర మహాదేవ, హర మహాదేవ, ఏలక మహారాజా, బాల ఉండేది గడియాల బాల కుయ్యలు మాయిందే, మాయిందే,
నిన్ను కౌరు యా కౌరు కట్టేనా మిగుల వచ్చాయే యా వర్షం ఉంటేనా యా పట్టవాడి యా సుఖాల నీరా తల్లు తల్లునా యా రావటేనా అక్కలు ఉంటారు యా జలవెత్తుతే యా కుంటి పిండారి యా నన్నే అందురా ముక్కు ఉంటారా యా జలవెత్తుతే ముక్కుడు పిండారి యా నన్నే అందురా
ఇంటి ఉంటారా, నోటి ఉంటారా,
యా ఎంగిలి పిండారి
ఎంగిలి పిండారి నన్నయ్య రేపే మా పాయన మా పేరే పాయన వందల బాల బయట పడతాది, వందల బాల బయట పడతాది.
ఏది వారే వారి కళ్ళ
రాజు బిడ్డ సర్వకాంతాలు వాళ్ళు కూడా కళ్ళాలు అంతు కొట్టి కళ్ళుతున్నారా పోసి పళ్ళు ఉంటాలే లెల్లో లెల్లే
బోర్డు వెళ్ళేందుకు ఆయన నా పేరు సెల్లో సెల్లో అనాలే.
చెల్లో చెల్లో అంటన్నా గదే చెల్లో చెల్లో అనబోతే లెల్లో లెల్లి అయింది.
ఆ పోరి గట్లని కంటే
పొల్లగాడు పోతుకు పోతే పుట్టిండే.
అవ్వో నీ బాంచన జాలిగా నీకు జాలిగా గప్పుడు పొడుగున్నాడే నీ బాంచను.
బరువు అవుతాడు మరి.
అవ్వో అవ్వో నా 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 ఎండి కొండలో, నా పైడి కొండలో, నా ఈర హోండో
నా పైడి కొండలో నా హీరో హోండో ఎక్కుతా పోతా.
జోపుట్టుకోవాలి.
ఏంది ఓ బాడికా
ఏ మందం మంచిగానే ఉండవు పట్టు.
ఎక్కుతా పోతా అది నీ తారద పోయాన బండి ఆ బైకురా.
అట్లా కాదవ్వా, అట్లా కాదు. కొడుకైనా బిడ్డ అయినా కానీ ఎదిగినాక ఏ ఇట్లా ఉంటారవ్వా, నా బుల్లెట్ బండి ఎక్కి పోతా ఉన్నా, నా డుగ్గు డుగ్గు అనుకున్నా పోనానవ్వా.
అంతే వాడన్నట్టు పొల్లగాడు పెరిగి పెద్దగా అయినాక చో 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 ఏడొకరు ఏడొకరు చో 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 చెల్లె నా చేతులున్నదా?
కొడుకా బిడ్డ చూసినవానే
ఏ మగాడు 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 మగాడు
మొగడు నీకా నాకే మొగడు.
అట్లాగా చెల్లె నా చేతులున్నది మగ పిల్లగాడే అంటన్నా.
ఓహో మొగ పిల్లగాడంట. తప్పని ఆడపిల్ల పుడితే ఏమంటారే?
అబ్బో ఆడపిల్ల పుడితే ఏ పిల్లే ఏ పిల్లే అంటారు కదా చెల్లె.
ఓహో మరి గట్లేదు అంటారే?
ఆ గట్లెందుకు అంటారు అంటే ఓ ఇల్లు లేనోడు ఇరవై లక్షలు అడుగుతాడు, పంది లేను పది లక్షలు అడుగుతాడు. అగ మా బావ సొంటాడు గట్ల గొట్టం పాయింట్ వేసుకున్నోడు కోటి డెబ్బై లక్షలు అడుగుతాడు. గదే గదే సూపు ఎత్త ఆ ఏ నుంచి తెచ్చిస్తారు చెల్లె?
కోటి డెబ్బై లక్షలు ఆయనకు.
ఆయనకు ఆయనకు ధర తక్కువ అనుకుంటావా? ఓ ఆయనకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కాదు మొన్న, మొన్న ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మావాడికి.
ఏం ప్రైజ్ అది?
ఓ మావాడు కాపాడిన దునుకుట్ల ఫస్ట్ వచ్చింది కాదు.
ఎవరు మీ వాడా?
ఆ
కాబట్టి ఆడు దునుకుట్లు వచ్చింది.
ఓ ఐదు ఫీట్ల గోడ విరిగాలి ఇంటి అవతల దునికిడు చెప్పాలి.
బాబు దాటిడా?
ఓ చెప్పాలి దిబ్బలు వాడు దునికిండు. ఆ దునికిన కాంచెలో గట్ల ఆయన తాడు దోశ చో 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 చో.
అరే రే దాటి బిడ్డల తర్వాత చూసిన పుట్టిన పిల్లగానికి ఒక కంచు కొట్టి కలిదల్లి ఆ కొడుక ఎంత సంతోషంగా ఎంత సంబరంగా అటువంటి దేవరాజు గర్భాన దేవనీల గర్భాన కొడుకునై పుట్టినవరా కొడుకు.
ఆ కొడుకో
ఎన్ని నాలుగు రొలనే ఇంత రొల కలగబడ్డారా.
ఆ కలి నీళ్లు తీసుకొచ్చి ఆ పిల్లగాని మీద చల్లంగానే మూడు గడియల వరకు ఆ తల్లికి తెలివి వచ్చింది.
మూడు గడియల తర్వాత తల్లికి తెలివచ్చి చూసే వరకు మైలలోన ఉన్న కొడుకు ఆ కొడుకు దేవరాజే. మైలలోన ఉన్న కొడుకును కన్న చూసి ఆ తల్లి కళ్ళ చూసి కొడుకా నా గర్భసాన సక్కని కొడుకు జన్మించినవాని పుట్టిన కొడుకును తెలివచ్చే వరకు పుట్టిన కొడుకును కొడుకా సక్కని కొడుకు జన్మించినవని ఆ తల్లి చూడు కొడుకును కళ్ళ కద్దుకొని కన్న కొడుకును ముద్దు పెట్టుకోంగనే అవ్వా ఆ కొడుకు మైల తల్లి కళ్ళ గొట్ట పట్టెరా. ఓ అమ్మా.